హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
చేసిన వాడిని. కార్యకర్తలు ఎప్పుడు కార్యకర్తల వెంట ఉంటే తప్ప అధికారానికి ఎప్పుడు నేను దాసోహం కాదు. అధికారం వచ్చిందని కళ్ళు నెత్తిన పెట్టుకోను, అది అందరికీ తెలిసిన విషయమే. అంతకుముందు అధికారంలో ఉన్న కుటుంబంలో ఎప్పుడు దాన్ని చలాయించలేదు, నేను అధికారం చలాయించలేదు. ఇప్పుడు కూడా కార్యకర్తలందరికీ కూడా ఈ సభాముఖంగా మాటిస్తున్నది ఏంటంటే, ఎవరైనా నేను ముందున్నాను, మనకు వేసిన ఓటర్ అయితేనేమి, ప్రజలు సేవ చేయడానికి వచ్చినాం, తప్పకుండా వాళ్ళందరికీ అందుబాటులో ఉంటారు. మళ్ళొకసారి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా 84,000 ఓట్లు సాధించడం జరిగింది. ఈ 84,000 ఓట్లు ప్రజలు నాకు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల కష్టం, ఓటర్లు నమ్మి ఏదైతే పథకాలు చేసినాడో మా జగన్మోహన్ రెడ్డి గారు మాటిచ్చినాడు, మీకు లబ్ధి చెందితేనే నాకు ఓటు వేయమని చెప్పి నమ్మి వేసిన వాళ్ళందరి తరఫున నేను నిలబడ్డాను ఈరోజు. మరి ఎవరైతే 10,000 మంది మోసం మాటలకు మరి చంద్రబాబు నాయుడు మోసం మాటలకు పడి వేసినారో వాళ్ళందరి తరఫున నిలబడి పోరాడమని చెప్పి పంపించినటువంటి ఈ కార్యక్రమం, ఎవరైతే వాయిస్ ఆఫ్ the voiceless, వాళ్లకు గొంతుక నేనై ఉంటాను. మాట్లాడలేని వాళ్ళు, ముందుకు ఉద్యమం చేయలేని వాళ్ళు, ఇందాక మన అధ్యక్షుల వారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, మోసం చేసి పత్రం రాసిచ్చి, ఫోన్ పంపించి, ఎస్ఎంఎస్ చేసి నీకు ఇస్తాను, నాకు ఓటు వేయండి అని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వాన్ని మరి నిలదీసి ఎవరైతే మోసపోయిన ప్రజలు ఉన్నారో, మహేశ్వర్ అన్న కూడా వచ్చినారు చూస్తే, ఎవరైతే మోసపోయినారో మోసపోయిన ప్రజల తరఫున నిలబడి వారికి ఏదైతే మాట ఇచ్చినాడో ఆ మాటను నిలబెట్టాల్సిన బాధ్యత వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఉందని ప్రతి కార్యకర్తకు తెలియజేస్తున్నాను.